ఇళ్లలో దొంగతనాలు చేస్తున్న ముగ్గురు అంతరాష్ట్ర దొంగలతో మరో 11 మందిని గుంతకల్లు అనంతపురం సబ్ డివిజన్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇందులో ఉరవకొండ రూరల్ పోలీసులు ముగ్గురు అంతరాష్ట్ర దొంగలను అరెస్ట్ చేసి 30 లక్షల విలువ చేసే 30 తులాల బంగారాభరణాలు, 920 గ్రాముల వెండి వస్తువులు, కారు, ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ ముగ్గురు అంతరాష్ట్ర దొంగలపై పలు కేసులున్నట్లుగా జిల్లా sp anburajan తెలిపారు. వీరిలో సతీష్ గౌడ హౌస్ బ్రేకింగ్లతో దిట్టగా ఉన్నాడు. రాజసాబ్ పరశురాములు ఏడాది కిందట చిత్రదుర్గ జైల్లో పరిచయమై గత ఏడాది జనవరిలో జైలు నుండి బయటకు వచ్చాక ముగ్గురు కలిసి రాత్రి వేళ ఇళ్ల దొంగతనాలకు పాల్పడ్డారు. అనంతపురం జిల్లాలోని బెళుగుప్ప, ఉరవకొండ, రాయదుర్గం, గుంతకల్లు, గుత్తి, బొమ్మనహళ్లు ప్రాంతాలతో పాటు కర్ణాటకలోని రాయచూరు మరియు బీజాపూర్లలో హౌస్ బ్రేకింగ్లకు పాల్పడ్డారు. ఈ ముగ్గురిపై ఇదివరకే 8 కేసులు కర్ణాటక, ఆంధ్ర రాష్ట్రాలలో ఉన్నట్లుగా ఎస్పీ చెప్పారు. ఇక ద్విచక్ర వాహనాలు దొంగిలించే ఒక దొంగను అరెస్ట్ చేసి 6 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. కూలి పనుల నుండి వచ్చే సంపాదన ఇతనికి ఉన్న అలవాట్లకు ఏమాత్రం సరిపోయేది కాదు. అందుకే ఎలాగైనా సులువుగా డబ్బు సంపాదించాలని భావించి ద్విచక్ర వాహనాల దొంగతనాలకు మొదలుపెట్టాడు. ఈ క్రమంలో గుంతకల్లు 1 టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. వీటి విలువ సుమారు 2.50 లక్షలు ఉంటుందని జిల్లా ఎస్పీ తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు Guntakal sub division, Anantapuram police Guntakal sub డివిజన్కి సంబంధించి ఒక మంచి వర్క్ జరిగింది. ఉరవకొండ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సిఐ ఒక ముగ్గురు హౌస్ బ్రేక్ అఫెండర్స్ని పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ముగ్గురు కూడా ఇంటర్స్టేట్ అఫెండర్స్, కర్ణాటకకు సంబంధించిన వాళ్ళు. దీంట్లో మొదటి వ్యక్తి సతీష్ అన్నవాడు బదామికి సంబంధించిన వాడు, రాజాసాబ్ కొప్పాల్ డిస్ట్రిక్ట్, మోడీకార్ గదక్ డిస్ట్రిక్ట్. వీళ్ళు ముగ్గురు కూడా మన జిల్లాలో దాదాపు 11 అఫెన్స్లో, హౌస్ బ్రేక్ అఫెన్స్లో పాల్పడినట్టు గుర్తించి వాళ్ళ దగ్గర నుంచి కూడా ఆ దొంగతనమైన మెటీరియల్ని కూడా స్వాధీనం చేయడం జరిగింది. ఇది కాక ఇంకా ఒక 2 అఫెన్స్ కర్ణాటకలో వీళ్ళు కమిట్ చేశారు. అవి దాటికి సంబంధించి కూడా ఈరోజు రికవరీ జరిగింది. టోటల్గా 13 అఫెన్సెస్లో వీళ్ళు పాల్పడి ఈరోజు recovery 300 grams of gold, 920 grams of silver, ఒక కార్, ఒక యూనికార్న్ మోటార్ సైకిల్ వీళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసి వీళ్ళ ముగ్గురిని కూడా ఈరోజు రిమాండ్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపిస్తున్నాము. స్వాధీనం చేసిన మెటీరియల్ అన్నింటినీ కూడా కోర్టుకు సమర్పిస్తున్నాం. త్రూ కోర్ట్ విక్టిమ్స్ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గుంతకల్ 1 టౌన్లో ఒక 2 వీలర్ అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి దాదాపు 6 టూ వీలర్స్ని స్వాధీనం చేయడం జరిగింది. Worth of around 2,50,000. And ఈరోజు అతను తిమ్మప్ప అనే పేరు, అతను గుంతకల్కి సంబంధించిన వ్యక్తినే. అతని దగ్గర నుంచి అతన్ని కూడా ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తున్నాము. సో ఈ యొక్క మంచి వర్క్లో పార్టిసిపేట్ చేసిన గుంతకల్ ఇన్స్పెక్టర్ ఆయన టీం, అదేవిధంగా ఉరవకొండ ఇన్స్పెక్టర్ ఆయన టీం, వీళ్ళకి సన్మానం కూడా రాయడం జరుగుతున్నాయి. ఉరవకొండ కేసెస్ వరకు చూసుకున్నా ఇతను వీళ్ళు ముగ్గురు కూడా గతంలో ఒక 8 కేసెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆ కేసెస్ అంతా కూడా కర్ణాటకలో ఉంది. సో ఈ ఇంటర్ స్టేట్ అఫెండర్ని పట్టుకోవడంలో మంచి చొరవ చూపించిన ఆ టీం అందరికీ కూడా డిపార్ట్మెంట్ ప్రకారంగా రివార్డ్ రాయడం జరుగుతుంది.